హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఇంకొచ్చేసిస్తే మేము ఫంక్షన్కి అయితే వెళ్తున్నామండి. లింగంపల్లి అయితే వెళ్తున్నాము ఫంక్షన్కి అయితే. ఏ వీడియోలో కూడా శారీ అయితే కట్టుకోలేదండి ఇప్పుడు దాకా, ఇంక ఇదే ఫస్ట్ టైము. ఏదైనా ఫంక్షన్లకి, ఏదైనా పెళ్ళిళ్ళకి తప్ప ఇంకెప్పుడు శారీస్ అయితే తక్కువ కట్టేది. ఇంకా మా మావయ్యని కూడా పికప్ చేసుకుని అయితే వెళ్తున్నామండి ఫంక్షన్కి. మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యాము. 8, 8:30 కల్లా మేము స్టార్ట్ అయిపోయామండి. అసలు వాతావరణం అంటే ఎలా ఉందంటే వర్షం పడితేనే ఉందండి, అసలు బాగోలేదనమాట రోడ్లు అయితే. మేమైతే ఈ రింగ్ రోడ్ అయితే ఎక్కి వెళ్తున్నామండి. ఇంకా మామూలుగా ట్రాఫిక్ అయితే చాలా ఉందన్నమాట. సిటీలోంచి అయితే వెళ్ళలేము ఇంకా, అలాగనైతే రింగ్ రోడ్ అయితే ఎక్కేసాము. చాలా మట్టుకి వర్షానికి చాలా లోతైన ప్రాంతాలు అయితే మునిగిపోయినాయి ఏంటండి. బాగా వాటర్ అయితే కార్లు సగం దాకా వచ్చేస్తున్నాయంట వాటర్ అయితే. ఇంకా అందుకే సిటీలోంచి వెళ్ళకుండా మేము రింగ్ రోడ్ అయితే ఎక్కేసామన్నమాట. ఇంక మా ఆయన ఆఫీస్ అయితే వచ్చేసింది. ఇక్కడికేనండి రోజు వచ్చేది, ఏడీపీ ఆఫీసు. ఇక్కడికి వస్తాడనమాట నైట్ డ్యూటీ. అసలు 4 రోజులు బట్టి అయితే ఈ వర్షం వదలట్లేదు, ఇంకా అలా ఉంది వర్షం అయితే.
ఈ గంట సేపు మళ్ళీ తిరిగి.
ఫంక్షన్కి అయితే వచ్చేసామండి. ఇంకా అమ్మాయిని అయితే రెడీ చేస్తున్నారు, ఈ అమ్మాయే. అందరూ రెడీ అవుతున్నాము. 12 లోపు అయితే కూర్చోపెడతారనమాట. ఇంకా అందరికీ మంచిగా అయితే రెడీ అయిపోతున్నాము. ఆల్రెడీ నేను రెడీ అయిపోతే వచ్చేసాను, ఇంకా మిగతా వాళ్ళు అయితే రెడీ అవుతున్నారు. మా తోటికోడలు కూడా వచ్చిందండి. ఇంకా అమ్మాయిని అయితే రెడీ చేసేసాము. బాగుందండి క్యూట్గా. 2-3 కడతారండి ఇంకా లంగావోణి అయితే. ఫస్ట్ అయితే ఇది అయితే కట్టారనమాట. ఇంకా మా తోటికోడలు పిల్లలు లంగావోణి కట్టుకోమంటే కట్టుకోలేదు, నన్ను కట్టుకోని పిన్ని అంటుంది. మంచిగా కట్టుకోవచ్చు కదా ఈ ఫంక్షన్లకైనా అంటే, లేదు పిన్ని నేను డ్రెస్లో వేసుకున్నా ఇంక ఇష్టం ఉండదు ఇంకా అంటుంది అనమాట. మా ఓడు చూసారా కంత్రి, నీకు ఎప్పుడు వీడియోలు పిచ్చానా అంటున్నాడండి నన్ను, అలా ఉందనమాట వాడి వరుస. మా చిన్న వదిన వాళ్ళ పిల్లలండి, ఇద్దరు ఆడపిల్లలే. మంచిగా అయితే రెడీ అయిపోయి ఉన్నారు వీళ్ళు. ఆడపడుచండి రైట్ సైడ్లో ఉన్నది, మధ్యలో తోటకూర, మా తోటకూర తెలుసు కదా. ఈమె పిల్లలండి, చిన్న వదిన అనమాట.
సైగ చెయ్యి ఇప్పుడు చెప్పు.
ఇంకొచ్చేసి ఈమె వచ్చేసి ఇప్పుడు ఫంక్షన్ అవుతుంది కదా వాళ్ళ అమ్మగారండి.
హాయ్ అండి.
మా చిన్న మామయ్య వీడియో తీస్తుంటే చూసారా ఎలా కామెడీ చేస్తాడు నాతో, మా చిన్న మామయ్య అనమాట.
వాళ్ళ అబ్బాయి, చిన్న అబ్బాయి, చిన్న మరిది. ఇంక ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. ఇంక ఫంక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంక పిల్ల అయితే కూర్చోబెడుతున్నారు, పిల్లని. రెడీ అయిపోయిందండి. మంచిగా అక్షంతలు వేసి ఫోటోలు అయితే దిగేస్తున్నామండి వరుసగా. మా తోటికోడలు ఎక్కడ పడితే అక్కడ హాయ్ చెప్తూనే ఉంది. తనకైతే చాలా సరదాగా ఉందన్నమాట. వీడియో తీసినప్పుడల్లా హాయ్ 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 అని చెప్తూనే ఉంది. నువ్వు చూపించినప్పుడల్లా హాయ్ పడుతుందా అంటే ఏం పర్వాలేదు నేను తీస్తా, హాయ్ హాయ్ అని చెప్తాను, నువ్వు వీడియో తీసినప్పుడల్లా అంటుందన్నమాట. వచ్చేసి చిన్న సిస్టర్ అండి, అక్క చెల్లెళ్ళు అనమాట. చిన్న అమ్మాయి సేమ్ ఉంటారు ఇద్దరు కూడా, కొంచెం ఫేస్లు అయితే సేమ్ ఉంటాయి అనమాట. ఈ పక్క వచ్చేసి అమ్మమ్మ అండి, అమ్మమ్మ నానమ్మ ఇద్దరైతే అక్షంతలు అయితే వేస్తున్నారు. ఏమైందంటే కరెంట్ అయితే పోయిందండి. కరెంట్ అయితే పోవడం వల్ల కొంచెం క్లారిటీ ఉండవన్నమాట ఫోటోలు అయితే. కెమెరామ్యాన్ అయితే తీస్తారు కాబట్టి వాళ్ళకైతే లైటింగ్ అయితే కొడుతుంది కాబట్టి ఫోటోలు అయితే బాగా వస్తాయి. ఇంకైతే మేము దిగుతున్నామండి, ఇంక మా ఫ్యామిలీ ఇది. కరెంట్ అయితే పోయిందండి. వర్షం అయితే బాగా పడుతుంది కదా, పక్కన ఏదో పవర్ ఏదో కట్ అయినట్టుంది. కరెంట్ అయితే చాలా సేపు అయితే పోయింది. ఫంక్షన్ అయ్యేదాకైతే కరెంట్ అయితే రాలేదు. మేము భోజనాలకి స్టార్ట్ అవుతాం అనగా అయితే కరెంట్ అయితే వచ్చిందండి. ఇంకైతే చిన్న వీడియో అయితే తీసాం మళ్ళీ. ఇంక శారీ అయితే కట్టారండి, చాలా బాగుంది శారీ కూడా. ఇంకొచ్చేసి లంగావోణి మళ్ళీ ఇంకోటి కట్టారనమాట, గ్రీన్ది, బాగుంది ఇది కూడా చాలా బాగుంది. ఇంకైతే ఫోటో కెమెరామెన్ అయితే చిన్న చిన్న ఫోటోలు అయితే తీస్తున్నాడు అనమాట తనకి. వంటలు అయితే అవుతున్నాయండి. ఇంకా చికెను మటను ఇంకా బగారా రైస్ ఇంకా అన్నీనండి, ఇంకా అన్నీ అయితే చేశారనమాట. ఇంకా భోజనం టైం అయితే అయింది. ఇంకా అందరూ అయితే భోజనాలు అయితే చేసేస్తున్నాము. మా ఆయన అయితే వడ్డిస్తున్నాడు, ఇంకా మా ఓడు, ఇంకా అందరూ అయితే తింటున్నామండి. ఫుడ్ అయితే చాలా బాగుంది. దగ్గర అయితే వంట అతన్ని అయితే పెట్టి వండిచ్చారనమాట, చాలా బాగా వచ్చింది. మా మావయ్య, మా ఆడపడుచు, మా తోటికోళ్ళని. ఇంకొచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ ఆయన అండి, అన్నయ్య అవుతాడనమాట. ఇంకా అందరూ భోజనాల్లో అయితే ఉన్నాము. ఇంకా మా వాడైతే ఫోన్ అడుగుతున్నాడు అండి, అసలు వీడియో తీస్తుంటే ఫోన్ ఇవ్వకని చెప్పు అని. చూసారా, ఇంకా ఫోన్ అడుగుతున్నాడు అనమాట. నేను ఇవ్వనని చెప్పాను. వర్షం అయితే చూసారా, మీరు నమ్మరు అలా ఉంది ఇక్కడ హైదరాబాద్లో పరిస్థితి అయితే. చాలా లోతైన ప్రాంతాలు అయితే ఇట్లాగైతే కారు సగం దాకా అయితే ములుగుతుంది అనమాట. ఇలా ఉందండి. ఫంక్షన్ అయితే అయిపోయిందండి. ఇంకా లాస్ట్ పిల్లలు అయితే సరదాగా డ్యాన్స్లు అయితే వేస్తున్నారు.
పిల్లలు అయితే అలా సరదాగా డ్యాన్స్లు అయితే వేశారు. మేము అలా కూర్చొని అయితే చూస్తున్నాము. ఇంకైతే ఇంటికైతే వెళ్ళిపోతామండి. ఇంకా టైం వచ్చి 3:30 అయితే అవుతుంది. ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్ అండి.